హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము దొండకాయ ఫ్రై తయారు చేసుకుందాము. నేను చేసే ఈ దొండకాయ ఫ్రై చాలా టేస్టీగా అలాగే సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటమని వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆనియన్స్ ఇలాగా సన్నగా పొడుగ్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆనియన్స్ మనము ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. తర్వాత మనకి దొండకాయలతో పాటు ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను దొండకాయల్ని ఒక్క దొండకాయని 4 ముక్కలుగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్నాను. ఈ ఫ్రైకి దొండకాయలు ఇలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మనము బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాలు మనము ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా ఫ్రై అవుతుందండి. ఒకసారి బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ ముక్కలు మనకి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిని మనము కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ ఫ్రైకి మనము వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఈ విధంగా మనకి పొడి పొడిగా మనకి కొబ్బరి మిక్సీ అవుతుందండి. ఇప్పుడు మనము 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి దొండకాయలు ఈ విధంగా కుక్ అయిపోతాయండి. ఒక్కసారి బాగా కలుపుకొని ఒక దొండకాయ ముక్కని మనము స్పూన్తో కట్ చేసి చెక్ చేసుకోండి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మనకి దొండకాయ 2 ముక్కలుగా విరిగితే మనకి కుక్ అయిపోయినట్టేనండి దొండకాయ. ఇప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మనం ఆల్రెడీ కొబ్బరిలో వేసుకున్నామండి పచ్చిమిరపకాయలు. ఇక్కడ చూసుకొని కొంచెం వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మనకి ఫ్రై అయితే సరిపోతుందండి. అప్పుడు మనకి పచ్చివాసన కారం అంతా పోయి ఇలాగ మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి కొబ్బరి దొండకాయ ముక్కలకి అంతా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మనకి కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనకి ఇలా పొడి పొడిగా ఫ్రై తయారవుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై మనకి తయారైపోయింది. ఇందులో మనము కొబ్బరి వేసాం కాబట్టి వెంటనే వేరే మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి, లేదంటే అడుగు పడుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.